హాయ్ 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 అందరికి hi. Game Changer movie review అయితే మన ఛానల్లో ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గిన మన ఛానల్లోకి పోయి చూసేయండి. చాలా మంది అయితే ఈ గేమ్ చేంజర్ రిలీజ్ అయినాంచి నేనైతే రివ్యూలు చూస్తానే ఉన్నా కదా. ఫస్ట్ స్టార్టింగ్ లో ఒకటి రెండు చూసినప్పుడు అయితే కొన్ని కొంతమంది పెట్టింటారులే కావాల్సిందికే అది ఇది అని చెప్పి నేనైతే అనుకున్నా. కానీ ఉండంగా ఉండంగా వచ్చే వచ్చే వాళ్ళ రివ్యూలు కూడా చాలా అంటే చాలా చూసిన, ఎన్ని రివ్యూలు చూసినా గానీ సినిమా అయితే బాగలేదు, కొంచెం డౌన్ అయింది, కొంచెం ఇబ్బందిగానే ఉంది, ఎక్కువ కలెక్షన్లు రాకపోవచ్చు అనేది అయితే ఎక్కువ ఏ ఛానల్లో పట్టినా మాట్లాడుతారు. అసలు కారణం ఏంది? యాక్టింగ్ అంటే రామ్ చరణ్ గారు యాక్టింగ్ అయితే సూపర్ అంటే సూపర్ గా చేసిండ్రు. సాంగ్స్ రిలీజ్ అయినాయి, వాటిల్లో బాగానే ఉన్నాయి, స్టెప్పులు బాగున్నాయి, బీజిఎం బాగానే ఉంది, అన్ని బాగానే ఉన్నాయి. కామెడీ అంటారా కామెడీ బాగానే ఉంది, ఫైట్ సీన్లు బాగానే ఉన్నాయి. మీరు రివ్యూలు గిన ఎవరికైనా చూసింటే అప్పన్న గారి క్యారెక్టర్ ఒకటి బాగుంటది బాగుంటది అని అందరు రివ్యూలు చెప్తారు. ఆ క్యారెక్టర్ కూడా మంచిగా అయితే బాగుంది. ఇంటర్వెల్ కు వచ్చే ట్విస్ట్ గానీ చాలా అంటే చాలా బాగున్నాయి. కానీ ఎందుకు తప్పులు పడతారు? స్టోరీ పరంగా అందరూ తప్పు పడతారు, బడ్జెట్ పరంగా కూడా అందరూ తప్పు పడతారు. ఒకరోజు టైం అయితే లేట్ గా తీసుకున్నారు కదా, ఇంత సమయం పట్టాల్సిన అవసరం లేదు ఈ స్టోరీ వరకు అయితే అని అయితే చాలా రివ్యూలలో అయితే వినపడతాయి మనకి. ఇంకొకటి వచ్చి ఇంత గ్రాఫిక్స్ కూడా అవసరం లేదు, అంత గ్రాఫిక్స్ చేసినా గానీ కొన్ని కొన్ని చోట్ల అయితే అవపడతాయి అదే అనేది కూడా వినపడుతుంది. అసలు స్టోరీ ఎలా ఉంటదంటే సినిమాలో నేనైతే ఒక ముక్కలో చెప్పేస్తా. కొంతమంది అయితే మొత్తం కొన్ని ఛానళ్లలో స్టోరీ మొత్తం రివీల్ చేసేస్తాను. ఎంత అంటే అంత మొత్తం సినిమా ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా ఏం జరుగుతుందో అన్ని చెప్పేసిండ్రు కొన్ని కొన్ని ఛానళ్లలో అయితే. మీరైతే సినిమా హాల్ కూడా పోని పనిలే, కొన్ని యూట్యూబ్ ఛానల్ ఉన్నాయి వాళ్ళల్లో చూడండి, మొత్తం సినిమా స్టోరీ మొత్తం అయితే చెప్పి పెట్టేసిండ్రు, ఒక ముక్కలో చెప్పేసిండ్రు మొత్తము. సినిమాలో స్టోరీ గురించి కొంచెం అయితే అందరూ స్టోరీకి చాలా డిసప్పాయింట్ అయినరు. స్టోరీ అయితే కొంచెం ఇంటర్వెల్ దాకా అయితే బానే ఉంది. ఇంటర్వెల్ తర్వాత కొన్ని కొన్ని సీన్లలో అయితే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోయినట్టుంటాయి, అంటే మనకి అంత క్లారిటీగా అయితే ఉండదు. చాలా మంది స్టోరీ మీదనే మన్నారు, ఈ స్టోరీకి ఇంత సమయం అవసరమా అని చెప్పి. నాకు ఎలా అనిపించిందో ఛానల్లో అయితే రివ్యూ ఉంది, మీరైతే వెళ్ళి చూడండి. స్టోరీలు తీసుకొని వచ్చేటప్పుడు అంతంత బడ్జెట్ పెట్టి మంచి హీరో తీసుకొని వచ్చేటప్పుడు స్టోరీ ఇంకా కొంచెం బాగుంటే మేలని నాకు కూడా అనిపించింది. అంత టైం కూడా అవసరం లేదేమో అది కూడా అనిపించింది. అంత అమౌంట్ లేకుండా ఇంకా కొంచెం తగ్గించుకొని ఇంకా కొంచెం భిన్న సినిమా వచ్చింటే బాగుండేది అని అయితే నాకు అనిపించింది. ఒకవేళ మీలలో ఎవరన్నా సినిమా చూసింటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ అయితే చేసేయండి. మీరైతే ఎన్ని రివ్యూలు చూసినా గానీ ఒకవేళ మీకు చూడాలని ఉంటే గిన మీరైతే సినిమా అయితే చూసేయండి. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా.